వింటారా? వినరా? ఇలా చూడండి. అయితే మీరు పరిశుద్ధులై ఉన్నారు, పరదేశులై ఉన్నారు కనుక, అంటే మీరు పరదేశం సంబంధమైన వారు ఎలాగుంటారో పేతురు భక్తుడు ద్వారాగా జీవగ్రంథంలో ఆ పరిశుద్ధాత్ముడు ఏం మాట్లాడుతున్నాడు చూడండి. ఏమన్నాడు? ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులై ఉన్నారు. పరదేశులను యాత్రికులై అంటే పరదేశానికి వెళ్ళే యాత్రికులై ఉన్నాం మనం. పరదేశానికి మనుషులు నడిపేవారుగా ఉన్నాం. అనుజనుల్ని మార్చే సంఘటన మనకి ఉంది కనుక, బాధ్యత ఉంది కనుక, ఒక బాధ్యత కట్టుకున్న భార్య పిల్లల బాధ్యత చూసే బాధ్యత ఎలాగుందో అలాగా అంతకన్నా అంతకు మించి అంతకు మించి అంతకు మించి ఇంకా ఉండాలి నీకు. ఏమని? దేవుని నీతి. మీరు పరిశుద్ధులు, మీకు బైబిల్ పెట్టుకున్నారు కానీ పరిశుద్ధులుగా లేరా అని అనకూడదు. అనుజనుల మంచి ప్రవర్తన మీకు కలగాలి. మంచి ప్రవర్తన అది దేవుడిదై ఉండాలి, అది పరలోకానికి సంబంధమైనదై ఉండాలి. అంతేగాని పరలోకమైన సంబంధమైంది లేకపోతే ఎంత ప్రమాదం అండి, ఎంత రిస్క్. మామూలు రిస్క్ అనుకుంటున్నారా? పరలోక సంబంధమై ఉండాలి. ఏది వినాలా? ఏమన్నాడు? ప్రియులారా, మీరు పారదేశులును యాత్రికులై ఉన్నారు, ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను విసర్జించి శరీరాశలను విసర్జించి శరీరాశలను విసర్జించండి అయ్యా మీరు. ఏమన్నాడు ఆ పన్నెండు వచ్చిన? మీరు శరీరాశలను విసర్జించండి, పక్క తోసండి, అది అక్కర్లేదు మీకే. మీకు మీకు ఆలకిస్తున్నారా? మీకు వినబడుతుందా? వినండి, విని మీరు శరీరాశలను పక్క పట్టే, రోగం ఉందా పక్కన పెట్టే, తెగులు ఉందా పక్కన పెట్టే, అది సమస్తమున్న దేవుడు చూసుకోగలడు. ఎందుకంటే సమస్త భారమోసిన పిల్లలారా నా వద్దకు రండి, మీకు విశ్రాంతిని ఇస్తాను అంటున్నాడు ఆయన. అన్నాడా లేదా? మీరు విడిచిపెట్టే, మీరు శరీరాశలను విడిచిపెట్టేసేసి తర్వాత ఏమన్నాడు? శరీరాశలను విడిచిపెట్టి అనుజనులు మిమ్మల్ని ఏ విషయంలో ఏ విషయంలో అనుజనులు మిమ్మల్ని ఏ విషయంలో ఏ విషయంలో మిమ్మల్ని దుర్మార్గులు అనుకుంటారో అనుకోని కాదు, దూషించరో. ఏ విషయంలో మిమ్మల్ని దోషిస్తారో దుర్మార్గులు వీళ్ళు, వీళ్ళు క్రైస్తవులే పేరుకి మాత్రమే అని దూషిస్తారో విమర్శిస్తారో వాళ్ళ దగ్గర ఎలా ఉండాలంట? మంచి ప్రవర్తన కలిగి కలిగి ఉండాలంట. ఏంటంట? అంట అనుజనులు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గులని దోషించారో చూడండి, అంత గొప్ప అంత సుష్టంగా చెప్తాను చూడండి దేవుడు. అనుజనులు ఏ విషయంలో మిమ్మల్ని దోషిస్తారో అంటే మీరు వడ్డీ వ్యాపారాలు చేస్తే దోషిస్తారు ఖచ్చితంగా. ఏంటండి పాస్టర్ గారు అలా చెప్తారు, మీరు అలా ప్రవర్తిస్తారు. పాస్టర్ గారు చెప్పిందే పాటించడు, పాస్టర్ గారు చెప్పిందే పాటించడు. ఆవిడ పాస్టమ్ అంటండి, పాస్టమ్ ఆవిడే. ఆవిడమ్మ సంఘానికి పెద్ద అంటండి, పెద్ద.
సమయానికి వెళ్ళి ప్రార్థన కూడా చేయదు. ఆ ప్రార్థనలో ఆ పాస్టర్ గారు ప్రార్థన పెడుతుంటే ఇవిడేమో ఆ రోడ్డు మీద ఎవరితో ఊసలాడుతూను ఊసలాడుతూ ఊసలాడుతూ అలబోడికి అక్కడికి అలబోడికి పన్నెండు దగ్గరికి అయిపోతుందండి. వెళ్ళి కూర్చుంటుందో, అయ్యగారి వందనాలు అయ్యగారు అని రెండు చేతుల్లో పెడుతుంది. అయిపోయింది అయ్యగారు వెళ్ళిపోతాను అని నేను వెళ్ళిపోతుంది. ఇంకేముంది? ఇంకా నీకు భయభక్తులు ఉందా? పోలీసుడి దగ్గర అయితే సరిగా అమ్మా ఎలా నుంచో అంటే ఆ పోలీసుడు అనగానే సార్ చెప్పండి సార్, నమస్కారం సార్ సార్ పోలీసుడు అయితే. దబ్బున్నోడి దగ్గర అయితే ఏం చేస్తాం మనం? వందనాలు అంటాం. దబ్బునోడు క్రైస్తవుడు అనుజాడు నమస్కారం అండి, చేతులు పెట్టేస్తాం. పాస్టర్ గారికి తప్ప అందరికీ రెండు చేతులు పెట్టేస్తాం. దేవుడికి తప్ప అందరికీ రెండు చేతులు పెట్టేస్తాం. రెండు కాళ్ళు పర్ఫెక్ట్గా నుంచిపోతాం, స్టడీకి ఇలా నిలబడిపోతాం. ఎవరికి? దేవుడి దగ్గర తప్ప అందరికాడ అందరికాడ చేస్తాం. ఏ అంటే అందుకే అంటున్నాడు దేవుడు ఏంటంటే, ప్రియులారా మీరు పరదేశులను యాత్రికులు అయి ఉన్నారు గనక ఆత్మ విరోధంగా పోరాడు శరీరాల శరీరాలను విసర్జించి శరీరాలను ఆగల విసర్జించి అనుజనులు మిమ్మును ఏ విషయములో ఏంటంట దుర్మార్గులని, అనుజనులంట ఏ విషయంలో దుర్మార్గులని దూషించరో చాలు. ఆ విషయంలో మీరు ఎలా ఉండాలంట తెలుసా? మంచి ప్రవర్తన, జ్ఞానము కలిగి ఉండాలంట. అంటే మీరు పరదేశులు. ఏమంటాడంటే పేతురు ఇప్పుడు ఉన్నాడు అనుకో, మీరు పరదేశులు కదా. దేవుడు ఏమంటాడు తెలుసా? పేతురు కాడా మీరు పరదేశులు కనుక, మీరు పరదేశానికి సంబంధించిన వారు కనుక, పరలే పరలోకానికి సంబంధించిన వారు కనుక, మీరు సర్వోన్నతులైన దేవుని పిల్లలు కనుక, మీ ప్రవర్తన మారలేని వారు కాడ, మారలేని వారు కాడా, అన్ని దేవతలు పూజించేవారు కాడా, మీరు ఎలా ఉండాలి తెలుసా? నమ్మకమైన బొండ మీద కట్టే పునాది వలనే ఉండాలని చెప్తాడు దేవుడు. చెప్తాడు లేదా? మీరు పరలోకానికి సంబంధమైన వారు, మీరు పరదేశులు, భూమికి మీకు సంబంధం లేదు. బాగా మీకు ఏం చెప్తాడంటే, మీరు భూమే కావాలా, ఆస్తే కావాలా, ఇంకో ఆమె కావాలా, వెళ్ళిపోతున్న ఆమె సోకే కావాలనుకున్న వారికి చెప్తాడు దేవుడు, నీకు నరకమేరా నాయన, నరకమే, నరకమేరా నీకు, నీ పైన నరకంలోనే అనుజోను దోషిస్తా సిగ్గేయట్లేదా మీకు? ఏసులో దోషిస్తారంట చూడండి, మీరు దుర్మార్గులని దూషించారో తెలుసుకోండి. ఏ విషయంలో దోషిస్తారో, మీ ఏ విషయంలో మీరు దుర్మార్గులని అనుకుంటారో వాళ్ళు, ఆ విషయము మీ జోలికి రాకూడదు, మీ ఆలోచనలో ఉండకూడదు, మీ చూపులో ఉండకూడదు, మీ పెదవులో ఉండకూడదు, మీ అవయవంలో మొత్తం ఏమి ఉండకూడదండి. ఎందుకంటే ఏ విషయంలోనూ అనుజనులు కనబడుతున్నారు, కనబడుతున్నారంట, కనబడతారు వాళ్ళు. వీళ్ళు దేవుడిని నమ్ముకున్న నిజమైన పెట్టలండి వీళ్ళు, వీళ్ళు దేవుడిని నమ్ముకున్న నిజమైన పెట్టలు.
ప్రేమైన దేవుని సంగమా, దేవుని నమ్ముకున్న నిజమైన బిడ్డలు అని చెప్తున్నాడు అక్కడ. గమనించారా? ఎందుకంటున్నా మీకోసం నన్ను ప్రాణం ఇచ్చాను, మీకోసం దేవాది దేవుడు ప్రాణం ఇచ్చాడండి. మరి అలాంటి ప్రియులారా, మీరు పరదేశులై యాత్రికులై ఉన్నారు. ఏ విషయంలోనే అనుజనులు మిమ్మల్ని దోషిస్తారో, హింసిస్తారో, కొడతారో అది జాగ్రత్త. దేవుని అవమానపరుస్తావు. నువ్వు చేసే వడ్డీ వ్యాపారాలకి ఎవరిని దేవు ఎవరిని అవమానపరుస్తావు? దేవుని అవమానపరుస్తావు. నువ్వు చేసిన క్రియలే దేవుని అవమానపరుస్తావు. నీకు కొంచెమైనా బుద్ధి జ్ఞానం ఉండొద్దా? అన్నం తిన్నావు కదా, ఒక్కొక్క విశ్వాసం కానీ నీకు లేదా? దేవుడు నిన్ను నీ పిల్లల్ని కాపాడుతున్నాడు కదా, ఒక్కొక్క విశ్వాసం కనీసం చూపించు. దేవుడు నిన్ను ఎలా కాపాడుతున్నాడు? ప్రియులారా, మీరు ఏమన్నాడు చూడండి, పరదేశులను యాత్రికులను ఉన్నారు గనక ఆత్మ ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను విసర్జించి విసర్జించి అనుజనులు మిమ్మల్ని ఏ విషయంలో మిమ్మల్ని అనుజనులు అనుజనులు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గులని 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 దోషింతురో ఆ విషయంలోనే జాగ్రత్త జాగ్రత్త అని చెప్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడికి ఒక్కసారి సూత్రాలు చెప్దాం. దేవుని సూత్రం కలిగిన గాక. ప్రియమైన దేవుని సంగమా, మనం దేవుని సంగమగా ఉన్నాము. దేవుని రాజానికి దేవుడు ఏమంటాడు తెలుసా? మీరు పరదేశులు, యాత్రికులు, మంచి ప్రవర్తనకి యాత్రికులు, మంచి ప్రయాణానికి యాత్రికులు, మీరు పరలోక రాజ్యానికి వారసులు. మీరు జాగ్రత్త సుమి, మంచి పని కాదు. నువ్వు అబద్ధం ఆడుతున్నావేమో మంచి పని కాదు, మోసం ఆడుతున్నావు మంచి పని కాదు. యాత్రికులు మనం, పరదేశులు మనము. అనుజనులు ఏ విషయంలో మనల్ని అవమానపరుస్తారు చూడండి. నేను శుభార్తకి వెళ్తే చాలు చెప్తారండి క్రైస్తవుల కోసం. ఎవరు? అనుజనుల కోసం కాదు. అనుజనులు అలా ఉంటారు, ఏ అలా అలా ఉంటారు. ఏ నువ్వు ఆవిడ అనడానికి వెళ్ళి నువ్వు అనడానికి సరిపోగలవా? వాళ్ళు మోసగోళ్ళు అనమన్నాడా దేవుడు? నేనే దుర్మార్గులను అనమన్నాడా? ఏమన్నాడు? దుష్టులు ఆలోచన చెప్పను నడవద్దంటే దుష్టులు ఆలోచన చెప్పను. వాళ్ళు దుష్టు స్వభావన ఉన్నది కనుక నువ్వు వాళ్ళని వాళ్ళు ఆలోచన చెప్ప నడవకు అంటే వాళ్ళతో మాట్లాడొద్దు అంటాడు దేవుడు ఏమన్నా? మరి సర్వలోక శుభార్త ఎవరికి ప్రకటించమన్నాడు? క్రైస్తవులుగా ప్రకటించమన్నాడు దేవుడు? పరిశుద్ధులుగా ప్రకటించమన్నాడు దేవుడు? ఏంటమ్మా పరిశుద్ధులుగా ప్రకటించమన్నాడు. సర్వలో నువ్వు ప్రేమించాలి. ఎందుకైనా ఎట్లా అనగా అయితే దేవుడు మన ఆయన ప్రేమను మన పక్షమున వెల్లడింపపరుచున్నాడు. అంటే ఎలాగా ఆయన ప్రేమను మనతో ఎలాగ వెల్లడింపరుస్తున్నాడు, ప్రేమను చూపిస్తున్నాడు అంటే అలా చూపిస్తూనే ఉన్నాడు. నువ్వు ద్వేషిస్తూనే ద్వేషిస్తూనే ఉన్నావు, దేవుడు బిడ్డవు అని చెప్తా. పైగా ఆయన నీ పాపముల కోసం. నువ్వు అనుజడమైనా, నువ్వు క్రైస్తవుడైనా, ఎవరైనా నా దేవుడు అంటాడు, పాపం క్షమించు ప్రభువా, ప్రభువా నా పాపం క్షమించు ప్రభువా అని నువ్వు ప్రార్థన చేసుకున్నట్టునే ఆయన నేను క్షమించగల సమర్థుడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. అండి నువ్వు తాగుతున్నావు ఎవరు నమ్మరా? దేవుడు నమ్ముతాడు. నేను విడిచిపెట్టుకో, నేను దేవుడు నమ్ముతాడు. ఎవరిని నమ్మపోనా, ఎవరు నిన్ను విసర్జించరా, దేవుడు ఖచ్చితంగా నిన్ను నమ్ముతాడమ్మా. మళ్ళీ ఒక్కసారి చూడండి బాగా, మీకు బాగా క్లియర్గా చెప్పి నేను ముగిస్తానండి. చూడండి బాగానా. ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులై ఉన్నారు గనక ఆత్మకు విరోధముగా, ఏమంటే ఆత్మకు విరోధముగా, ఎవరో ఆత్మకు విరోధంగా మాట్లాడిన వారు ఉన్నారు గనక చూడండి, ఆత్మకు విరోధముగా పోరాడు శరీర, ఆత్మకు విరోధంగా మా పోరాడు శరీర ఆశలను. ఆత్మకు విరోధంగా ఎవరు పోరాడతారు? మనమే. శరీర ఆశలకు వాళ్ళది దబ్బు కావాలి, అంచమాలు దబ్బు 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 నత్తి మీద వేసుకో, తగలెట్టుకోలేవు, ఏం చేయలేవు, తినలేవు. దబ్బుని తినగలవా? పంటలు లేకపోతే దబ్బు తినగలవా? తినగలవా? ఏమన్నాడు? ఆత్మకు విరోధముగా శరీర ఆశలను, శరీర ఆశలను తొలగించాలంటండి. శరీర ఆశలను విసర్జించి అంటే ఏమంటాడో అలాగా వినాలా, వినాలమ్మా. శరీర ఆశలను పూర్తిగా పూర్తిగా తొలగించాలంట. అదంట దేవుడు ఆత్మకి విరోధం, దేవుడి ఆత్మ ఆత్మకి విరోధం. నువ్వు వడ్డీ వేయడం అనే విరోధమే. మంచి పని శాతనైతే ఒకనికి సాయపడు, శాతనైతే ఒకనికి సాయపడు, అంతేగాని ఆత్మకి విరోధ పని చేయకు. అలా చేస్తా అంటున్నాడు. మరలా విసర్జించిన తర్వాత అంటున్నాడు, అనుజనులు మిమ్మును ఏ విషయములో, సల్లగా నేను చెప్తాను, అనుజనులు మిమ్మును ఏ విషయములో ఆ దుర్మార్గులని దూషింతురు దూషింతురో ఆ విషయములో వారు ఏమంట, వారు మీ సత్క్రియలను చూసి వాటిని బట్టి దర్శన దినమున దేవుణ్ణి మహిమపరచినట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గలవారే. ఏంట ఏమంటాడు? మంచి ప్రవర్తన అన్నాడా? దుర్మార్గం ప్రభావంతో ఉండండిరా, నేను దొబ్బిస్తాను కానీ మిమ్మల్ని ఆశీర్వదిస్తాను కానీ ఎవరిని పడితే ఆడిని కొట్టి అంటారా అన్నాడా దేవుడు? ఏమన్నా దరిద్రుడు మొర పెడితే వినకరా, ఎవరిని పడితే ఆడిని ద్వేషించిరా అన్నాడా దేవుడు? ఏమన్నా ఆయన్ని ఇవ్వాలంటే నువ్వు ఎలా ఉండాలి తెలుసా? ఇస్తాడు, ఎంతైనా ఇస్తాడు ఆయన. కానీ ఆయన ఇవ్వాలంటే ఎలా ఉండాలి తెలుసా? ఆయన ఇచ్చేది ఎవరికైనా పెట్టే రీతిగా ఉండాలి, అప్పుడే ఇస్తాడు దేవుడు. ఇచ్చేది నా ప్రాణమా తిను సంతోషించు.
పడుకో, మళ్ళీ తలారింది, మరల నా ప్రాణమా వండుకో, తినుము, సంతోషించుము, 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 నా ప్రాణమా తిను, సంతోషించుము, ఆనందించుము. ఏనుకో దేవుడిని పుట్టించాడు నీటి మీద ఆవురులంటే నీ బ్రతుకు, నీ బ్రతుకు ఎందుకని పనిచేస్తుంది? దేవుడు కొరకు వాడమని దేవుడు చెప్తున్నాడు. పరదేశంలో నేను ఎందుకు పిలవాలి దేవుడు అంటే, ఇప్పటికైనా దేవుడు పని చేస్తావు కనుక దేవునికి సుశ్రమ కలిగిన గాక. ఇప్పుడు కానీ నువ్వు దేవుడు పని చేయాలి, దేవుడు పక్షమున నువ్వు నడవాలని మంచి ప్రవర్తన. అనుజనుల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలంటండి. ఏమన్నాడు? అనుజనుల దగ్గర చాలా జాగ్రత్త సుమి, నీ ప్రవర్తన దేవుడిని చూడాలి, నీలో నీలో దేవుని చూడాలి, నీలో దేవుని ఆత్మ చూడాలి. అప్పుడే అనుజనుల విషయమే ఏమంటున్నాడు? అనుజనులు ఏమంటున్నాడండి? ఏమంటున్నాడు అక్కడ? ఏమంటున్నాడు? అనుజనులు మిమ్ మిమ్మును ఏ విషయములో ఏ విషయంలో దుర్మార్గులని దుర్మార్గులన్నీ అన్నకంట చూసుకో ముందు. ఏమంట? దుర్మార్గులని అన్నకంట చూసుకో నువ్వు, దుర్మార్గులని అన్నకంట చూసుకో. ఎందుకంటారు? నీ ప్రవర్తన బాగులేకపోతే అంటారు. ఆ దేవుడు ఎందుకు చెప్తాడు? పరిశుద్ధాత్ముడే ఎందుకు చెప్తాడు? పరిశుద్ధాత్మ చెప్పే అవసరం ఏంటి? అనుజనుల దగ్గర ద్వేషంగా ఉండకు, స్వార్థంగా ఉండకు, నా ఆత్మకి విరోధంగా నువ్వు ఉండకు అంటున్నాడు. ఎవరిని? క్రైస్తవులే. అనుజనులు కాదు, మంచి ప్రవర్తన గలవారే, మంచి ప్రవర్తన గలవారే, మంచి గుణలక్షణం గలవారే. నీ నడక నీ పడక నేను చూస్తాను సుమి, జాగ్రత్త, మంచి ప్రవర్తనతో ఉండు. నేను కాదు, నీ నడక నీ పడక ఎవరు చూస్తారు? నీ హృదయం ఆలోచనలు అంటే చూడరు, కానీ నీ నడక నీ పడక అనుజనులు చూస్తారు, జాగ్రత్త అని చెప్తున్నాడు దేవుడు. నువ్వు అదే జాగ్రత్తగా పడు, ఆ జాగ్రత్తలోనే నువ్వు నడుచుకో. అప్పుడే నేను దేవుడు దీవిస్తాడు, అప్పుడే నేను ఆశీర్వదిస్తాడు. దేవుడు దీవించి ఇనుకిట్లో దేవుడు దీవించి ఆశీర్వదింపబడిన గాక. ఈ వాక్యము ఇనుకిట్లో వాక్యము చూసేవారు, వినేవారు, సర్వ వినేవారు అందరూ మంచిగా ఆశీర్వదింపబడిన గాక, గొప్పగా ఆశీర్వదింపబడిన గాక. అనేక మందికి విస్తారముగా నాయనా ప్రభువా పరిశుద్ధుడా, నీ వాక్యము అనేక మందికి విస్తారంగా ఉండే రీతిగా బలపరచండి తండ్రి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా పరమ తండ్రి.